And now we want to look at an eighth wrong attitude. Is chapter 6, verse 25 to 34, and that is anxiety.
ఇప్పుడు మన మత్తయి సువార్త 6వ అధ్యాయం 25 నుండి 34 వచనాల్లో ఎనిమిదవ తప్పుడు వైఖరి అయిన చింతించుట అనే అంశం గురించి మనం చూద్దాం.
Now, a lot of people don't think of anxiety as a sin.
చాలా మంది చింతించటం అనే దాన్ని పాపముగా పరిగణించరు.
It's just like a lot of people don't think of anger as a sin.
అనేక మంది కోపాన్ని కూడా పాపంగా చూడరు.
A lot of people don't think that the love of money is a sin.
చాలా మంది ధనాశను కూడా పాపంగా చూడరు.
A lot of people don't think that seeking honor from men is a sin.
అనేక మంది మనుషుల యొద్ద నుండి ఘనతను కోరుకోవటం కూడా పాపంగా చూడరు.
A lot of people don't think that if you hate your enemy, that's a sin.
అనేక మంది నీ శత్రువుని నువ్వు ద్వేషించినట్లయితే అది పాపము అని చూడరు.
And a lot of people don't think that if you tell small white lies, that's a sin.
చాలా మంది ఏదో చిన్న చిన్న అబద్ధాలు చెప్తే అది పాపము అని వాళ్ళు అనుకోరు.
So many of the things that Jesus spoke here, even a lot of Christians don't think it's a sin at all.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడిన అనేక సంగతుల్లో అనేక మంది క్రైస్తవులు కూడా వాటిని పాపములుగా తీసుకోరు.
Many people think of love of money as a weakness
చాలా మంది ఏమనుకుంటారంటే ధనాశ అనేది ఒక బలహీనత అని అనుకుంటారు.
or anger as a weakness. As long as you call it a weakness, you'll never be free from it.
కోపం అనేది ఒక బలహీనత అనుకుంటారు. ఒకవేళ నీవు దాన్ని బలహీనత అనుకునే వరకు కూడా దాని నుండి నువ్వు విడుదల పొందలేవు.
Jesus didn't come to save us from weaknesses.
యేసుక్రీస్తు ప్రభువారు మన బలహీనతల నుండి విడిపించడానికి రాలేదు,
He came to save us from sin.
మన పాపముల నుండి మనల్ని రక్షించడానికి ఆయన వచ్చారు.
So call something a sin and Jesus will save us from it.
కాబట్టి దాన్ని మనం పాపంగా పిలిస్తేనే ఆ పాపం నుండి యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని రక్షిస్తారు.
But if you try to give it a more polished name, you'll never be free from it.
నీవు దానికి ఏదో ఒక ఆధునికమైన పేరు పెట్టినట్లయితే యేసుక్రీస్తు ప్రభు దాని నుండి నిన్ను విడిపించలేడు.
Call something by the dirtiest name you can think of.
కాబట్టి ఒక హీనమైన పేరు ఏదైతే ఉంటుందో ఆ పేరుతో దాన్ని పిలవాలి.
Call lust adultery. Call anger murder.
మోహాన్ని వ్యభిచారంగా, కోపాన్ని నరహత్యగా పిలవాలి.
Call love of money the hatred of God.
ధనాశను దేవుణ్ణి ద్వేషించటంతో సమానంగా మనం చూడాలి.
And you'll be free from it.
అప్పుడు దాని నుండి నువ్వు విడుదల పొందుతావు.
Because you see what an evil it is.
ఎందుకంటే అది ఎంత చెడ్డదో నువ్వు చూస్తున్నావు కాబట్టి.
If you think of AIDS and cancer as serious as just a cough and a cold, you're not going to take those seriously.
నీవు ఎయిడ్స్ని, క్యాన్సర్ని కూడా ఏదో దగ్గొచ్చింది, జలుబు వచ్చింది అన్నట్లుగా చూసినట్లయితే వాటిని నువ్వు తీవ్రంగా తీసుకోవు.
And many people take these sins very lightly, even though Jesus spoke so strongly against them.
అనేక మంది ఈ పాపాలను చాలా తేలిగ్గా తీసుకుంటారు. యేసుక్రీస్తు ప్రభువారు వాటికి విరోధంగా ఎంతో గట్టిగా మాట్లాడినా సరే,
And I don't blame most people because I'd say their leaders and their teachers have not taught these things to them.
నేను దీని గురించి అనేక మందిని ఏమీ నిందించను, ఎందుకంటే వాళ్ళ నాయకులు, వాళ్ళ బోధకులు అనేక మంది వీటి గురించి బోధించడం లేదు.
There's a great dearth, lack of Christian preachers and teachers who preach the whole truth of God,
కాబట్టి క్రైస్తవ ప్రసంగికుల్లో, బోధకుల్లో దేవుని యొక్క సంపూర్ణ సంకల్పముని బోధించకుండా వాళ్ళలో ఎంతో కొదువు ఉంది.
who do not seek the honor of men, who do not want anybody's money,
మనుషుల ఘనతను కోరుకోకుండా, ఇతరుల డబ్బును కోరుకోకుండా,
but want to speak the truth to lead God's people to spiritual health.
కేవలం దేవుని యొక్క ప్రజలతో సత్యమునే మాట్లాడి వాళ్ళ యొక్క ఆత్మ సంబంధమైన ఆరోగ్యం గురించి మాట్లాడేవాళ్ళు.
It's like a doctor who's not interested in your money, but who's interested in leading you to health.
ఇది ఎలా ఉంటుందంటే, ఒక వైద్యుడు నీ డబ్బు మీద ఆశ పెట్టుకోకుండా కేవలం నీకు మంచి ఆరోగ్యం ఉండాలని కోరుకున్నట్లయితే
There are very few like that.
అలాంటి వాళ్ళు చాలా కొద్దిగా ఉన్నారు.
So here's anxiety, which is another thing which people call a weakness.
ఇక్కడ చింతించడం గురించి మనం చూస్తున్నాం. అనేక మంది దీన్ని ఒక బలహీనతగా చూస్తారు.
It's not a weakness.
ఇది బలహీనత కాదు.
If you look here in this section, verse 25 to 34,
25 నుండి 34 వచనాల్లో ఈ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే
3 times Jesus Christ, Lord of the universe, says, do not be anxious.
ఇక్కడ 3 సార్లు యేసుక్రీస్తు ప్రభువారు, ఈ విశ్వానికి ప్రభువుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభు 3 సార్లు చింతించకుడి అని ఆయన చెప్పారు.
Verse 25, I say to you, do not be anxious.
25వ వచనంలో నేను మీతో చెప్పిందేమనగా చింతించకుడి.
Verse 31, do not be anxious.
31వ వచనం చింతించకుడి.
Verse 34, do not be anxious.
34వ వచనం చింతించకుడి.
In the space of these 10 verses, 3 times the Lord says, do not be anxious.
ఈ 10 వాక్యాల్లో యేసుక్రీస్తు ప్రభువారు 3 సార్లు చింతించకుడి అని చెప్తూ ఉన్నారు.
It's the same Lord who said, do not commit murder,
నరహత్య చేయకూడదు అని చెప్పిన ప్రభువే చింతించకుడి అని చెప్తూ ఉన్నారు.
who said, do not commit adultery,
వ్యభిచారం చేయొద్దు అని చెప్పిన ప్రభువే,
do not steal.
దొంగిలించవద్దు అని చెప్పిన ప్రభువే.
Put them all together. Do not kill, do not commit adultery, do not steal, do not be anxious.
వీటన్నిటినీ కలిపి మనం చూసినట్లయితే నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, చింతించవద్దు.
Which is the one which is not a sin?
ఇందులో పాపం కానిదేంటి?
Can you say, oh, well, I'm anxious only once Once or twice
ఏదో ఒకటి రెండు సార్లు నేను చింతిస్తూ ఉంటాను అని చెప్పినట్లయితే,
a week. That's like saying, well, I murder people only once or twice a week.
వారానికి ఒకటి రెండు సార్లు నేను చింతిస్తాను అని చెప్తే ఎలా ఉంటుందంటే, నేను వారానికి ఒకటి రెండు సార్లే నరహత్య చేస్తానని చెప్పినట్లుగా ఉంటుంది.
It's like saying, well, I commit adultery only once or twice a week, not too often.
నేను వ్యభిచారం వారానికి ఒకటి రెండు సార్లే చేస్తాను, తరచుగా ఏమి చేయను అని చెప్పినట్లుగా ఉంటుంది.
Why is it that we take some of those things seriously, which God has said, and some of these other things not so seriously? Well, I'll tell you why. Because your teachers haven't taught you
ఎందుకు దేవుడు చెప్పిన వాటిలో కొన్ని మనం తీవ్రంగా తీసుకుంటాం, కొన్ని ఎందుకు తీవ్రంగా తీసుకోము అంటే మీ బోధకులు వాటిని మీకు బోధించలేదు.
that these things are also what the Lord has said.
ఇవి కూడా ప్రభువు చెప్పాడు అనే విషయం వాళ్ళు చెప్పరు మీకు.
Have you noticed, for example, until I pointed it out to you just now, that Jesus says that 3 times, do not be anxious?
ఉదాహరణకు మనం చూసినట్లయితే నేను ఇప్పుడు మీకు చూపించినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు 3 సార్లు ఇక్కడ చింతించకుడు అని చెప్పాడు అనే విషయాన్ని మీరు ఇంతకుముందు గమనించారా?
That is the same Lord who also told people, don't commit murder, don't kill, don't steal, don't commit adultery,
నరహత్య చేయవద్దు, వ్యభిచారం చేయవద్దు, దొంగిలించవద్దు, భయపడవద్దు అని చెప్పిన ప్రభువే
who said don't fear, for example. Fear is not a weakness, it's a sin.
ఇక్కడ భయం అనేది బలహీనత కాదు కానీ పాపం.
Like murder is a sin.
నరహత్య కూడా పాపమే.
How do we know what's a sin? If God has said you shouldn't do it, that's a sin.
ఒక విషయం పాపం అని మనకు ఎలా తెలుస్తుంది? దేవుడు ఒకటి చేయవద్దు అని చెప్పినట్లయితే అది చేస్తే అది పాపమే.
That's my definition of sin.
పాపానికి నేను ఇచ్చే నిర్వచనం అది.
What is the right thing to do? If God has said you must do this, whether people say it or not, it's the right thing to do.
ఒకవేళ దేవుడు ఇది చేయమని చెప్పినట్లయితే అది మంచిది. ఇతరులు అది మంచిదని చెప్పినా కాదని చెప్పినా దేవుడు చెప్పింది చేయటమే మంచిది.
If God has said you must love your wife, even if your wife is an evil woman, you got to love her because God said so.
నీ భార్యను ప్రేమించమని దేవుడు చెప్పినట్లయితే ఒకవేళ నీ భార్య ఎంతో దుష్టురాలైనా సరే నీవు ప్రేమించాలి, ఎందుకంటే దేవుడు చెప్పాడు కాబట్టి.
And if God has said something, don't do it, that is evil, even if you don't think it is evil.
ఒకవేళ దేవుడు పలాంది చేయొద్దు అని చెప్పినట్లయితే, ఒకవేళ నీవు అది చెడ్డదని అనుకోపోయినా దేవుడు చెప్పాడు కాబట్టి అది చెడ్డదే.
It's not because I think adultery is bad. God has said don't do it.
వ్యభిచారం అనేది చెడ్డదని నేను అనుకోవటం కాదు, దేవుడు చేయొద్దని చెప్పాడు కాబట్టి.
God has said don't be anxious, don't be afraid.
దేవుడు చింతించవద్దని చెప్పాడు, భయపడొద్దని చెప్పాడు.
I want to look at these things which God has said don't do as evil.
కాబట్టి ఏదైతే దేవుడు చేయొద్దని చెప్పాడో వాటిని చెడ్డవిగా నేను చూడాలి.
Anxiety destroys my fellowship with God.
చింత అనేది దేవునితో నాకున్న సహవాసాన్ని పాడు చేస్తుంది.
And anxiety is saying that God doesn't care for me.
చింత అనేది ఏంటంటే దేవుడు నన్ను పట్టించుకోవట్లేదని చెప్పటం, దేవునికి అవమానం అది.
It's an insult to God. What would you think of a 4-year-old child who's eating from the garbage bins.
ఒక 4 సంవత్సరాల బిడ్డ వెళ్ళి చెత్త కుప్పల్లో ఏమైనా తింటున్నట్లయితే,
There are a number of them like that in our country, unfortunately.
దురదృష్టవశాత్తు మన దేశంలో అనేక మంది మనకు కనపడుతూ ఉంటారు ఇలా.
They got a father who doesn't care for them. They got a mother who doesn't care for them.
వాళ్ళు అలా ఎందుకు చేస్తారంటే, వాళ్ళ తండ్రి వాళ్ళని పట్టించుకోవట్లేదు, వాళ్ళ తల్లి వాళ్ళని పట్టించుకోవట్లేదు.
Is our Heavenly Father like that?
మన పరలోకపు తండ్రి అలా ఉంటాడా?
Does our Heavenly Father not care for us?
మన పరలోకపు తండ్రి మనల్ని పట్టించుకోవట్లేదా?
It's an insult to put our Heavenly Father in the same category as those fathers of those children who are eating from the garbage bins.
ఏ పిల్లలైతే ఆ చెత్త కుప్పల్లో తింటున్నారో వాళ్ళు వాళ్ళ తండ్రిని పెట్టినట్లుగా మనం కూడా మన పరలోకపు తండ్రిని ఆ స్థానంలో ఉంచటం అనేది దేవునికి ఎంతో అవమానం.
They don't know where their next meal is going to come from. They have a right to be anxious because their earthly fathers don't care for them.
వాళ్ళు తర్వాత భోజనం వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందో వాళ్ళకి తెలియదు, ఎందుకంటే వాళ్ళ భూ సంబంధమైన తల్లిదండ్రులు వాళ్ళని పట్టించుకోవట్లేదు. కాబట్టి వాళ్ళు చింతించటం సమంజసమే.
But if you have a Heavenly Father and you're anxious, you're saying that your Heavenly Father is also in the same category.
కానీ నీ పరలోకపు తండ్రిని నువ్వు కలిగి ఉండి నీవు కూడా అలా చింతిస్తున్నట్లయితే నీ పరలోకపు తండ్రిని అదే స్థానంలో నువ్వు ఉంచుతున్నావు.
This reason I say to you, do not be anxious for your life, verse 25. Don't be anxious for your life.
అందువలన నేను మీతో చెప్పుందేమనగా మీ ప్రాణము గూర్చి మీరు చింతించవద్దు. 25వ వచనం.
What you eat, what you drink, or for your body. Isn't your life more than food, body, and clothing?
ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణము గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
And then he takes the example of the birds of the air.
ఆ తర్వాత ఆయన ఆకాశ పక్షులను చూపిస్తూ ఉన్నాడు.
Look at the birds. They don't sow, they don't reap, they don't gather into barns. Yet your heavenly Father feeds them.
ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్టలో కూర్చుకొనవు, అయినా మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
How many times have you seen a dead bird on the road?
ఒక చనిపోయిన పక్షిని మీరు ఎన్నిసార్లు చూశారు రోడ్డు మీద?
It is such a rare sight to see a dead bird on the road.
Road మీద ఒక పక్షి చనిపోయి ఉండటం అనే దృశ్యం మనం చూడటం చాలా అరుదుగా ఉంటుంది.
I think I can count on my fingers the number of times in my 72 years that I've seen a dead bird on the road.
నా 72 సంవత్సరాల జీవితంలో ఒక రోడ్డు మీద పక్షి చనిపోయి ఉండటాన్ని నేను చూసిన సందర్భాలు నేను వేళ్ల మీద లెక్కించవచ్చు.
Where have you seen birds starving?
పక్షులు ఆకలి కొని ఉండటం మనం ఎక్కడ చూస్తాం?
It's such a rare thing. There are millions and millions of these birds on earth, and they get food, even though they don't sow, they don't reap.
ఈ భూమి మీద కొన్ని కోట్ల కొలది పక్షులు ఉన్నాయి. అవేం విత్తవు, పంటను కోయవు, అయినా కానీ అవి ఆకలి కొని ఉండవు.
They have to go looking for food here and there.
Who feeds them?
అవి ఆహారం కోసం అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. వాటిని ఎవరు పోషిస్తున్నారు?
Jesus said, your heavenly Father feeds them.
మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుతున్నాడు.
He is not their heavenly Father. He is your heavenly Father.
ఆయన ఆ పక్షుల యొక్క పరలోకపు తండ్రి కాదు, మీ పరలోకపు తండ్రి.
He is their creator.
ఆ పక్షులకు సృష్టికర్త ఆయన.
But as a creator, He feeds them. But with you, He's not just creator, He's your Father.
ఒక సృష్టికర్తగా వాటిని ఆయన పోషిస్తున్నాడు. కానీ నీ విషయంలో అయితే ఆయన కేవలం సృష్టికర్త మాత్రమే కాదు, నీ పరలోకపు తండ్రి.